హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి జార్జెట్ అండి. ఈ జార్జెట్ మీద వర్కులు అండి. ఈ వర్కులు కూడా సీక్వెన్ వర్క్ అండి, గుచ్చుకునే వరకు అలాంటిది కాదు. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ శారీస్ వచ్చేసరికి ఫ్రెష్ అండి, డ్యామేజ్ గట్రా అలా ఏమీ ఉండవు, ఫ్రెష్ శారీస్. ప్లస్ ఇది హెచ్ఓ క్రేప్ మీద వర్క్ ఇచ్చాడు, బార్డర్ ఇచ్చాడు, చాలా బాగుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్తో ఇచ్చాడు. ఇది మొత్తం కూడా సీక్వెన్ వర్క్ అండి, ప్యూర్ జార్జెట్ అండి ఇవి. ఇదిగోండి బార్డర్ ఇలా వచ్చింది. ఈ శారీస్ ఎక్సలెంట్గా ఉంటాయండి కడితే. ఇదండి పళ్ళు. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. ఫోల్డింగ్ వద్దు, ఉప్పదీద్దు. ఇదిగోండి ఇలా చూపిస్తా, ఇది ఇలా చూపిస్తా. శారీ మొత్తం వచ్చేసరికి మీకు ఈ సీక్వెన్తో వస్తుంది. పైకిలాగా శారీ. ఇదిగోండి ఇలా బార్డర్ వస్తుందండి. ఇది మొత్తం కూడా సీక్వెన్ వర్క్తో వస్తుందండి, సీక్వెన్ వర్క్తో వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి చక్కగా డల్ బుటీస్ ఇచ్చాడండి. ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. ఇదిగోండి ఇలా ఇచ్చాడండి బ్లౌజు. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1550, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ మొత్తం కూడా వర్క్ వస్తుందండి. పైకి జరుపు. శారీ ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ రావట్లేదండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1550, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ఫోల్డింగ్ పోతే రాదండి అవి. కానీ నేను ఫస్ట్ వీడియోలో ఓపెన్ చేసే చూపించాను ప్రతి శారీ కూడా. ఇది పార్ట్ 2 అండి. మధ్యలో కరెంటు పోయిందండి మాకు. ఇదండి, ఇది వచ్చేసరికి పళ్ళు అండి. మంచి స్కై బ్లూ అండి. ఎంత బాగుందంటే శారీ నిజంగా అంత బాగుందండి. ఇదండి బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి చక్కగా. ఇదండి వర్క్ వచ్చేసరికి వర్క్ నీట్గా ఎంత బాగుందో కదా ఫినిషింగ్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బుటీస్ ఇచ్చాడండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. మంచి హెచ్ఓ క్రేప్ మీద వర్కులండి ఇవి. ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే నిజంగా. ఆ రోజు కాదు ఈ రోజు కాదు, ఎనీ టైం కట్టచ్చండి ఈ శారీ, నిజంగా అంత బాగుందండి. దాని కాస్ట్ వచ్చేసరికి 1550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది వైలెట్ కలర్ అండి. శారీ చూస్తేనే అర్థమైపోతుంది కదా మనకి ఎంత బాగుందో అని. ఈ శారీ పండగకి పండగే పండగ అండి శారీస్తో. నిజంగా అంత బాగున్నాయండి శారీస్. పళ్ళు అండి, పళ్ళు శారీ మొత్తం కూడా ఇలా ఇలా శారీలో బుట్టీస్ ఇచ్చాడు, బ్లౌజ్కి బుట్టీస్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలా స్ట్రైట్స్తో సీక్వెన్ వర్క్ ఇచ్చాడండి. ఇది వర్క్ అండి, ప్రింట్ కాదు, ఇది జరీ కూడా కాదు, ఇది వర్క్ అండి. ఇదిగోండి మీకు అర్థమవుతుందా, ఇది వర్క్ అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. మంచి పర్పుల్ అండి, థిక్ వైలెట్ కలర్ అండి. శారీ నిజంగా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి దీని కాస్ట్ వచ్చేసరికి 1550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పార్ట్ 1లో సేమ్ కలర్ సేమ్ డిజైన్లో మనకి వైలెట్ వచ్చిందండి. అయితే ఎల్లో వచ్చిందండి. అయితే ఇది వచ్చేసరికి రామా బ్లూ అండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కడి జార్జెట్ లాగా ఇచ్చాడు. ఇదిగోండి ఇలా టిష్యూతో ఇచ్చేసాడు మొత్తం కూడా, చాలా బాగుంది. బ్లౌజు హైలైట్ చేశాడండి. బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ మొత్తం శారీ మొత్తం కూడా ఇలాగ వర్క్ వచ్చిందండి. కింద బార్డర్ మొత్తం వర్క్, పైన వచ్చేసరికి చిన్న బార్డర్స్ చిన్న బుట్టీస్ ఇచ్చాడండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 77 996 66386 అండి. సూపర్గా ఉందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫస్ట్ వీడియోలో కూడా వైట్ ఒకటి వచ్చిందండి. ఇది ఒక వైట్, అంటే ఆ క్రీమ్ వేరు ఈ క్రీమ్ వేరు. అది వర్క్ అండి, ఇది సీక్వెన్ వర్క్. శారీ మొత్తం కూడా సీక్వెన్ వర్క్తో ఇట్లా మెరుస్తూ ఉంటుందండి లైట్గా. ఎంత బాగుంది అంటే అంత బాగుందండి శారీ అయితే. శారీ అయితే నిజంగా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి శారీ, నిజంగా అంత బాగుంది. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బుట్టీస్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ మొత్తం కూడా వర్క్ ఇచ్చాడండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 77 996 6386 అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి శారీ మాత్రం నిజంగా చాలా బాగుందండి. ఇందాక వచ్చేసరికి బేబీ పింకు కనకాంబరం అండి. సేమ్ పీసా కాదు కదా, ఆ కలర్ వేరే కలర్ వేరుగా. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. తెల్లటోళ్ళకైనా బాగుంటుంది, నల్లటోళ్ళకైనా బాగుంటుంది అంటారు చూసారా, ఇలాంటి కలర్స్ బాగుంటాయండి. ఇది వచ్చేసరికి లైట్ ఒక రకమైన చందనం కలర్ అండి. అయితే లైట్ కనకాంబరంకి ఇది లైట్ పింకు, పైకి వచ్చేసరికి మీకు షేడ్ మారిపోతుంది. ఇదిగోండి షేడ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. చూసారా, మీకు అర్థమవుతుందా? టూ కలర్స్ వచ్చేస్తుంది మీకు. ఇక్కడ ఇలా వేస్తే అర్థమైపోతుంది కదా. ఇది ఒక షేడు, ఇది ఒక షేడ్ అండి. ఇవి 2 శారీస్ కాదు, ఇది శారీ మొత్తం ఇలాగే వస్తుంది. కాకపోతే తిక్కు పైన వచ్చేసింది, పైకి వచ్చేసరికి కనకాంబరం వచ్చిందండి. శారీ ఎక్సలెంట్గా ఉందండి శారీ. పైకి జరుపు. పళ్ళు కూడా చాలా రిచ్గా శాండిల్ కలర్ ఇచ్చాడు. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి.
రాణి కలర్ అండి. అయితే ఇది ఎంత హెవీగా ఉంది అంటే నిజంగా నిజంగా ఎంత హెవీగా ఉందంటే అంత హెవీగా ఉందండి. ఇది శారీలోనే ఇలా ఇలా వర్క్ వచ్చిందండి. శారీలోనే వర్క్ వచ్చింది. శారీ అయితే చాలా చాలా డిఫరెంట్గా ఉందండి. నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా ఇచ్చాడు. అంటే జరీ జరీ ఏ కలర్ అయితే వచ్చిందో బ్లౌజ్ కూడా మీకు అలాగే ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉందండి శారీ వచ్చేసరికి. పైకి లాగా. దీని కాస్ట్ వచ్చేసరికి 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది మీకు ఫోన్లో రెడ్డిష్ లాగా కనబడుతుంది కదా, కాదండి, మంచి రాణి కలరు. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఆ రాణి కలర్ కూడా నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. ఆ రాణి కలర్ సూపర్ అంటే సూపర్ అండి శారీ. ఇది ఏంటో తెలుసా? ఇది ఒరిజినల్ డోలా పట్టు. ఈ డోలా పట్టుకి ఇదిగోండి, మీకు అర్థమవుతుందా? ఇది ఒరిజినల్ డోలా పట్టు. ఈ డోలా పట్టులో సీక్వెన్ వర్క్తో వర్క్ వచ్చింది, వర్క్ వచ్చింది. ఇది జీరో సైజ్ చెమ్కి, ఇది వచ్చేసరికి వర్క్. ఇది ఒక బాక్స్ థిక్, ఒక బాక్స్ లైట్ అలా వచ్చింది. అంటే డిఫరెంట్ ప్యాటర్న్ లాగా ఇచ్చాడు. ఎంత బాగుంది అంటే నిజంగా ఈ ప్రైస్కి వచ్చాయి కాదు, ఓకేనా? నిజంగా అంత బాగుంది ఐటెం. ఇవి మనకు మిక్స్లో దొరికాయి. ఈ మిక్స్లో దొరకడం కూడా నిజంగా ఎంత కష్టపడ్డామో మాకే తెలుసు. షాపులు వదులుకొని మేము వెళ్ళి చూసుకొని, మేము వెళ్ళినప్పుడు అవి లేక, అవి వచ్చినప్పుడు మేము వెళ్ళలేక, చాలా కొన్ని కొన్ని ఐటెం దొరకాలంటే టైం కష్టపడాలండి. చాలా బాగుంది ఐటెం. దీని కాస్ట్ వచ్చేసరికి 1550. మీకు శారీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉంటుంది. కడితే నిజంగా చాలా బాగుంటుంది. ఈ శారీస్ అన్నీ కూడా ఈ కాస్ట్కి వచ్చాయి కాదండి. షోరూంలో అయితే మినిమం 3000 అలా ఉంటుంది. పైకి లా కొంచెం. ఈ శారీ వచ్చేసరికి 3000 అలా ఉంటుందండి. ఇది ఒరిజినల్ డోలా పట్టు. అయితే వైన్ కలర్, వైన్ కలర్లో తిక్కు తిక్కు బ్లాక్ మెరూను. ఎక్సలెంట్గా బాక్స్ బాక్స్లుగా ఇచ్చాడు డిజైన్ అంతా. ఇది జరీ కాదండి, ఇది వర్కు. ఈ వర్క్ కూడా చాలా నీట్గా ఉంది, ఫినిషింగ్ ఎక్సలెంట్ క్వాలిటీ, నిజంగా బాగుంది. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి.
జాకెట్లు అయిపోయినాయి ఆయనవి.
శారీ వచ్చేసరికి రెడ్డిష్ అండి. ఇది రెడ్ వచ్చేసరికి అబ్బా ఎంత బాగుందో కదా. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి. శారీ అయితే అద్దరిపోతుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బుట్టీస్ ఇచ్చాడు. జరుపు పైకి జరుపు. ఏ వేటికి రాలేదండి, దీనికి ఒక్కదానికే రిచ్ పళ్ళు వచ్చింది. అయితే ఇది జార్జెట్, జార్జెట్కి మళ్ళీ మొత్తం బుట్టీస్ ఇచ్చాడు. ఇది వచ్చేసరికి 1600 అండి. 1600 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది ఒక్కటే 16, ఒక్కటే కాదు, వీటిల్లో ఒక్కోటి ఒక్కో కాస్ట్ ఉందండి. ఇది వచ్చేసరికి 1600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసరికి మంచి హెచ్ఓ క్రేప్ మీద మనకి ఇలా ఇచ్చాడు. శారీ అయితే హెచ్ఓ క్రేప్ కన్నా కూడా కాస్ట్లీ, జార్జెట్లో కూడా చాలా కాస్ట్లీది ఇది. చాలా బాగుంది. శారీ అయితే నిజంగా చాలా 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 బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 77 9 9 66 6386 అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1600, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. ఎంత హెవీగా ఉందంటే అంత హెవీగా ఉందండి శారీ. జాకెట్లు ఇప్పుడేగా కుడుతున్నావు అవే. లైట్ ఇది వచ్చేసరికి ఒక రకమైన పింక్ అండి. ఈ పింక్లో కూడా మనకి ఎంత షైనింగ్ ఉందో తెలుసా? అబ్బా, బ్లౌజ్ అయితే కేక్ ఉంది. దీనికి మొత్తం ఇలా వర్క్ ఇచ్చాడు. క్వాలిటీ అయితే అద్దరిపోతుందండి. నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుందండి. నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది నాకైతే భలే కలర్ ఉంది. ఇదండి, ఇది వచ్చేసరికి పళ్ళు అండి. శారీ మొత్తం కూడా మీకు మనకి ఇట్లా హిందూ వర్క్ లాగా ఇచ్చాడు. నిజంగా చాలా బాగుంది. బార్డర్ ఇచ్చాడు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నైట్ టైం ఫంక్షన్స్ కడితే ఎట్లాంటి వాళ్ళకైనా భలే ఉంటుందండి శారీ. కలర్ కాంబినేషను చాలా బాగుంది. ఇదండి శారీ. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత చక్కగా, ఎంత డీసెంట్గా, ఎంత బాగుందో శారీ. నిజంగా చాలా బాగుందండి. నేను పడతాను అంటున్నావా? చూడు చూడు.
అది కూడా ఎంత పడింది?
శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1550, ఫ్రీ షిప్పింగ్ అండి. కొంచెం పైకి లాగు. దీని కాస్ట్ వచ్చేసరికి 1550, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. జరీ బార్డర్ కానీ వర్క్ కానీ చాలా నీట్గా చాలా డీసెంట్గా ఉందండి. సూపర్గా ఉందండి శారీ అయితే. 1550, ఫ్రీ షిప్పింగ్ అండి. రెడ్ అండి, ఇంకో రెడ్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. అంటే ఇది వర్క్ ఎలా ఉందంటే ముడికుట్టులాగా ఉంది. అయితే మిషన్ ఎంబ్రాయిడింగే కానీ చాలా నీట్గా చాలా బాగుంది. చాలా హెవీగా ఇచ్చాడు. క్లాత్ హెవీగా ఉందండి. నిజంగా క్లాత్ బాగుందండి. దీని బార్డర్, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది. శారీ పైకి లాగు, శారీ పైకి లాగు. Thanks. Sari పైకి లాగు. శారీ వచ్చేసరికి ఇలా వస్తుందండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. అబ్బాయి కొంచెం పార్సల్ తీసుకెళ్తాడు.
బాయ్ బాయ్. ఎంత?
Phone number.
Sari అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉందండి శారీ. ఇదండి శారీ. ఎలా ఉందో కదా శారీ, నిజంగా సూపర్గా ఉంది. దీని పళ్ళు వచ్చేసరికి మనకి చక్కగా గీతలు ఇచ్చాడండి, చాలా బాగుంది. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి. మీకు క్లారిటీగా నేను చెప్తున్నాను చూడండి, నిజంగా చాలా చాలా బాగుంది, క్లాసీగా ఉంది శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 77 9 9 66 6386 అండి. వైన్ కలర్ అండి. వైన్ కలర్కి పట్టుకోకోసం పట్టుకోవట్లేదు. చాలా బాగున్నాయండి. వర్క్ కూడా హడావిడి వర్క్ కాదు, చాలా నీట్గా డీసెంట్గా ఉంది. ఇది మంచి వైన్ కలర్. అయితే పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బుట్టీస్ ఇచ్చాడు. మళ్ళా మనకి వర్క్ అలా పట్టుకో. వర్క్ వచ్చేసరికి ఎంత నీట్గా ఫినిషింగ్ ఉందో కదా. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. సరిపోయింది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుందండి. ఇంకొంచెం సరుకు ఇదండి, ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. మీకు ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. చూడండి, శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ప్రతి శారీ కూడా ఓపెన్ చేస్తే నీట్గా ఉండట్లేదండి, ఫినిషింగ్ పోయిద్ది. అయితే అందుకే నేను శారీ ఓపెన్ చేసి చూపించట్లేదు. మేము ఓపెన్ చేసి చూపించాలి అంటే చూపించడానికి ఇబ్బంది లేదండి, కానీ నీట్గా ఉండట్లేదు, ఫినిషింగ్ పోయిద్ది. అందువల్ల అండి చేయట్లేదు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇలా ఉంచు కాసేపు. 1499, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఎక్సలెంట్ క్వాలిటీ అండి, నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి. వర్క్ కానీ, కలర్స్ కానీ, కలర్ కాంబినేషన్ కానీ నిజంగా చాలా బాగున్నాయండి. ఈ శారీ చూసారా, బాగుంది. నెమలి పింఛం కలర్కి పళ్ళు ఇలా ఇచ్చాడు. ప్యూర్ జార్జెట్లు అండి ఇవి. నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి క్వాలిటీ. పైకి జరుపు. పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బుటీస్ ఇచ్చాడండి. చాలా బాగుంది బుటీస్, చక్కగా మంచి బుటీస్ ఇచ్చాడు. జరుపునాను. శారీ వచ్చేసరికి ఇలా చక్కగా మంచి వర్క్తో చిన్ని బుటీస్, చాలా బాగుంది, నీట్గా ఉంది. బార్డర్ కూడా చూసారా, ఇలా ఇలా చూపిస్తాను దగ్గరికి. ఎక్సలెంట్గా ఉంది కదా వర్క్ చూసారా, ఇదండి వర్క్, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 599 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సారీ, 599 కాదు, 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సారీ అండి, 1499 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఈ శారీ క్యాక్ ఉంది కదా, నిజంగా ఈ శారీ చూసిన వాళ్ళందరూ లైక్ కొట్టండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే. ఇది మీకు వర్క్ అండి, ఇది జరీ కాదు, ఇది వర్క్. శారీ అయితే నిజంగా ఎక్సలెంట్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. ప్రజెంట్ ఇంకోటి ఏంటి అంటే రాణి కలర్కి రెడ్ కాంబినేషన్ ఒక్కొక్క దాంట్లోనే దొరికిద్దండి, అన్నిట్లో దొరకదు. అయితే ఇది కాంబినేషన్ కానీ శారీ కానీ నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా లైన్స్ వస్తుందండి. ఇది ప్యూర్ జార్జెట్ అండి, ఇది ప్యూర్ జార్జెట్. ఇది వర్క్ సరి కాదు, వర్క్ కూడా ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉందండి శారీ. ఓకేనా? శారీ అయితే నిజంగా చాలా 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 బాగుంది. పైకి జరుపమ్మా, బార్డర్ కనపడట్లా. నిజంగా ఎక్సలెంట్గా ఉంది. నేను లాస్ట్ ఎందుకు చూపించాను అంటే ఇదే లాస్ట్ వచ్చింది, కాకపోతే నేను కూడా ఉంచానులేండి, చాలా బాగుంది అని చెప్పి పెట్టాను. ఎక్సలెంట్గా ఉంది శారీ. మీకు ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోనండి. మళ్ళీ శారీ మొత్తం పింక్ ఇచ్చాడు కదా, రెడ్ బ్లౌజ్ ఇచ్చాడు. ఈ రెడ్ బ్లౌజ్తో మనం శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఊహించుకోండి. నిజంగా చాలా బాగుంది శారీ అయితే, సూపర్గా ఉందండి శారీ అయితే. దీని కాస్ట్ వచ్చేసరికి 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు క్లారిటీగా అర్థమవుతుంది కదా శారీ. శారీ అయితే ఇదండి. ఈ జార్జెట్ శారీస్ ఇవేనండి. పార్ట్ 2లో కూడా శారీస్ చూపించేశాను, ఇంతటితో అయిపోయినాయండి. ఈ శారీస్ ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 77 99666 386 అండి. Thank you అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి అండి. Thank you.